మంచిది ప్రియులారా, ప్రతిరోజు వాక్యం వింటున్న దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఈరోజు ఆదివారం. మరి నిన్నటి కాల సమయంలో మీరు శనివారం సాయంత్రం సిద్ధపడి ఉండాలి కదా. ఆదివారం రోజు దేవుడు ఏ వాక్యం మాట్లాడతాడో అని ఎవరి సంఘాలకు వాళ్ళు వెళ్తూ ఉంటాం. అయినప్పటికీ ఉదయకాల సమయంలో లేవగానే ఒక మాట దేవుని మాట వినుట కొరకు ఒక 5 నిమిషాలు మరి ప్రభు సన్నిధిలో ఎంత మనం గడపవలసిన వారుగా ఉంటా ఉన్నాం. ఈరోజు ఒక వాక్యము సామెతల గ్రంథము 14వ అధ్యాయం 26వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట బహుధైర్యము పుట్టించును. ఏమండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట బహుధైర్యము పుట్టించును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ఎవరితో పడితే వారితో కాదు, కానీ కొంతమంది అన్ని మనుషులను బట్టి ధైర్యపడతా ఉంటారు, కొంతమంది బంధువులు బట్టి ధైర్యపడతా ఉంటారు, కొంతమంది పిల్లలైతే తండ్రులు చూసి ధైర్యంగా ఉంటారు, కొంతమంది పిల్లలైతే తల్లులను చూసి ధైర్యంగా ఉంటారు, కొంతమంది తల్లిదండ్రులు అయితే వారి పిల్లలను చూసి వారు ధైర్యపడతా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే మరి దేవుని యందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో అదంట ఆ భయము భక్తి అంటే వారికి బహుధైర్యాన్ని పుట్టిస్తుంది అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. కీర్తనల గ్రంథంలో మరి కీర్తనలు 115వ కీర్తన 13, 14 వచనంలో ఏమని రాయబడుతుందంటే, పిన్నలనేమి పెద్దలనేమి మరి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. ఆ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారినంట దేవుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. పిల్లల, యెషయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనంలో ఈ మాటలు ఉన్నాయి. చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యము బుద్ధి జ్ఞానము సమృద్ధి కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యము అని రాయబడుతుంది. యెహోవా భయమే వారికి ఐశ్వర్యము అని రాయబడుతుంది. ఇంగ్లీష్లో ఆ మాట ఏదానికి ఎంత అర్థవంతమో తెలుసా? The fear of the Lord is his treasure. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే సంపద అంట, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే ఐశ్వర్యం అంట. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, the fear of the Lord is his treasure అని చెప్పేసి అని యెషయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనంలో రాయబడుతుంది. పిల్లలు, ఒకసారి సామెతల గ్రంథాన్ని చూసుకుంటే సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట రాయబడుతుంది. ఏంటంటే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండును. యెహోవా నామము బలమైన దుర్గము అంటే ఆ దుర్గంలోకి వెళ్తేనండి దాన్ని ఎవరు కూలగొట్టలేరు, ఎవరు దానిలోకి రాలేరు, ఎవరు దానిలోకి ప్రవేశించలేరు. అటువంటి గొప్ప దుర్గం అంట యెహోవా నామం అంట. నీతిమంతుడు అంటే అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండును. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. ఎందుకంటే దేవుడి యందు భయం భక్తులు ఎవరు కలిగి ఉంటారు? నీతిమంతులు కలిగి ఉంటారు.
నీతిమంతుడు అంటే ఏంటంటే, నీతిమంతుడు అంటే ఎవరండి? దేవుని మాట విని దాని ప్రకారం నడుచుకునేవాడే నీతిమంతుడు. వాడు దేవుని మాట వింటున్నాడు, దేవుని మాట ప్రకారం నడుచుకుంటున్నాడు, దేవుడు వాడికి సమీపంగా ఉన్నాడు. కాబట్టి ఇంకా అటువంటి నీతిమంతుడు అసలు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అందుకే కదా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులు గర్జించు సింహం వలె ధైర్యంగా ఉందురు అని చెప్పేసాను. నిజంగా మరి దానియేలును చూసిన మనం, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చూసినా వాళ్ళు దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉన్నారండి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, రాజా మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా పర్వాలేదు, మేమైతే నీ బొమ్మకి మొక్కనే మొక్కము అని చెప్పేసి అని అన్నప్పుడు అగ్ని అంతా రెండింతలుగా చేయబడిందంట. అయినా వాడు భయపడలేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని యందు భయభక్తులు కలవాళ్ళండి. అందుకే అగ్ని రెండంతలు చేసినా కానీ మరి అగ్నిలోనికి వాళ్ళు వెళ్ళిపోయినా కానీ భయపడలేదు. తీరా చూస్తే ముగ్గురు మనుషులు త్రోసిపెడితే నలుగురు కనిపిస్తున్నారంట. ఆ నాలుగవ వ్యక్తి లేదా నాలుగవ మనిషి ఎవరైనా చూసినట్టయితే దేవుని యొక్క దూతగా వారికి తోడుగా ఉండి అగ్ని వారి దరి చేరకుండా కాపాడినటువంటి దేవదూతగా మనం దానియేలును చూస్తుంటాం. అలాగే మరి సింహాల బోనులోకి తోసివేయబడేటువంటి దానియేలు కూడా భయపడలేదు. సింహాల బోనులోకి వేయబడతానంటే భయపడలేదు. ఆయన నెల రోజుల దాకా ఎవరిని ఏ దేవుడితో పూజించకూడదు, ఏ దేవుడిని ఆరాధించకూడదు, రాజుగారిని తప్ప అని చెప్పినప్పుడు ఆయన ఆచారం తన అలవాటు అది. తన పుట్టుకతో నేర్చుకున్నటువంటి రక్తనాళాల్లో రోషం కలిగినటువంటి మంచి భక్తుడు దానియేలు. ఆయన ఏంటంటే ప్రార్థనాపరుడు, వీరుడు. ప్రార్థనలో ఏది ఉన్నా సరే తిన్నా తినకపోయినా ప్రార్థన చేయటం మాత్రం మానేవాడు కాదు. రోజుకు 3 సార్లు లేచి యెరూషలేము వైపు కిటికీలు తెరిచి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అయితే ఒకసారి చూసి ఏ తప్పు ఏ నేరము మోపలేక దానియేలు పట్టుకోవాలని చూస్తే ఈ తప్పు కనపడింది. అదేంటని అంటే ఎవరికి ప్రార్థన చేయొద్దు, ఎవరితో మాట్లాడొద్దు అని అంటే దేవుడితో మాట్లాడుతున్నాడు, దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి అదే అతను చేసిన నేరం. తీసుకెళ్ళి సింహాల బోన్లో వేసేసారు. సింహాల బోన్లోకి వేసేస్తే మరి దానియేలు ఏమైనా భయపడ్డాడా? అయ్యో నేను సింహాల బోన్లోకి వెళ్తున్నానని ధైర్యాన్ని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. ధైర్యం అసలు అధైర్యం రాలేదు. ఎందుకు రాలేదని అంటే దానియేలు దేవుడు అంటే భయభక్తులు కలిగినటువంటి వాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు భయభక్తులు కలిగినటువంటి వారు. వారు సింహాల బోన్లో పడేసిన లేకపోతే అగ్నిలో వేసిన వారు దేనికి భయపడలేదు, బహుధైర్యంగా ఉన్నారు. కాబట్టి నా ప్రియ సహోదరుడ సహోదరి, ఏ విషయంలో మనం భయపడాల్సిన అవసరం లేదు. నిజంగా మనం దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటే కనుక మనకి అదే మన ధైర్యం, అదే మన ఆశీర్వాదం, అదే మన ఐశ్వర్యం. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేద్దాం ఉదయకాల సమయంలో. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టించును అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కనుక ఉదయకాల సమయంలో ప్రభువా, ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారిని ఒకసారి మీరు దర్శించండి. వారి జీవితాల్లో అధైర్యంతో ఉన్నారేమో, పిరికితనంతో ఉన్నారేమో, వేదనలో దుఃఖంలో బాధలో ఉన్నారేమో, అటువంటి వారికి ఈ మాటలు ధైర్యం కలిగించేలాగా సహాయం చేయండి. ఈ మాటలు విని మీ యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో వారికి ఇప్పుడే మీరు ధైర్యము పుట్టించుదురుగాక.
వాక్యం వింటుండగానే వారిలో ఒక గొప్ప శక్తి ప్రవహించునుగాక. ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగి తండ్రి నాయన ధైర్యంగా ఉన్నట్టుగా ప్రతి బిడ్డకి సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ ఈ మాటని ఈరోజు ఈ వాగ్దానాన్ని విని ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరిలో ఫలింపు చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.